Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ mokkajonna garelu. ఈ mokkajonna garelu కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో సింపుల్గా టేస్టీగా స్నాక్ చేసుకోవాలి అనిపించినప్పుడు పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ గారెలు చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలోనే క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ అండి ఇది. మరి కరకరలాడే ఈ మొక్కజొన్న గారెలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 2 కప్పుల నాటు మొక్కజొన్న గింజలు తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే స్వీట్ కార్న్ అయినా తీసుకోవచ్చు. అయితే స్వీట్ కార్న్ కంటే కూడా ఇలా నాటు మొక్కజొన్న గింజలతో చేసుకునే గారెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మొక్కజొన్న గింజల నుండి సగం వరకు మొక్కజొన్న గింజలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి పొట్టు తీసిన అరించు అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ముక్కలుగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకుంటే mokkajonna garelu చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ మొక్కజొన్న గింజలు మరీ ముదురుగా ఉంటే కనుక ఇందులోకి 1-2 టీ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మిగిలిన మొక్కజొన్న గింజలని కూడా ఇలాగే కోర్స్గా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల బియ్యం పిండి, 2 టీ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం శనగపిండిని అలాగే బియ్యం పిండిని బైండింగ్ కోసం మాత్రమే వాడుతామండి. పిండి కన్సిస్టెన్సీకి తగినట్టుగా బియ్యం పిండిని అలాగే శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. అలా అని పిండిని పల్చగా గ్రైండ్ చేసుకొని ఎక్కువ బియ్యం పిండిని శనగపిండిని యాడ్ చేసుకున్నా గారెలు అంత టేస్టీగా ఉండవండి. కాబట్టి వీటిని కొంచెం యాడ్ చేసుకుంటే చాలు. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా గారెలు వేయడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత చేతిని నీళ్ళతో తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్దని చేతిలోకి తీసుకుంటూ ఇలా గారెల్లా ఒత్తుకోవాలి.
మనం రెగ్యులర్గా చేసుకునే గారెల్లా మందంగా కాకుండా వీటిని కొంచెం పలచగానే ఒత్తుకోవాలి. ఆయిల్లో ఎన్ని గారెలైతే పడతాయో అన్ని గారెలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో గారెలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. గారెలు క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసుకోవాలి. ఇలాగే మరొక వాయని కూడా ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే గారెలు ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. అలా అని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల సరిగా ఉడకవు. కాబట్టి ఇలా నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే కమ్మగా కరకరలాడి mokkajonna garelu రెడీ. ఈ mokkajonna garelu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా స్నాక్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.